ఇక్కడ ట్రైనింగ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొదట్లో చెప్పినట్టుగా ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు మీట్ యాప్లో లైవ్ ట్రైనింగ్ ఉంటుంది. మేము పూర్తిగా అన్ని విషయాలు కవర్ చేస్తూ పన్నెండు రోజుల సిలబస్ ప్రిపేర్ చేశాము. సిలబస్ మొదటగా సోమవారం ప్రారంభమవుతుంది. మొదటి శనివారం కాకుండా వచ్చే రెండవ శనివారంతో పూర్తి అవుతుంది. మళ్లీ మొదటి నుండి సిలబస్ ప్రారంభమవుతుంది. అంటే సిలబస్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఏదైనా జాబ్ చేస్తున్న వాళ్ళు క్లాస్కి రాలేకపోవచ్చు, వాళ్ల కోసం రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. మరియు అర్థం కాలేదు అన్న వాళ్లకి మళ్లీ రికార్డెడ్ క్లాసెస్ పంపించబడును. మీరు కేవలం పన్నెండు రోజుల్లో పూర్తిగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్క్ చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ అర్థం కాకపోతే మీకు అందరికీ జాబు వచ్చి తర్వాత ఒక శాలరీ క్రెడిట్ అయ్యేంతవరకు క్లాసులు చెప్పబడును. అంటే మీరు పూర్తిగా వర్క్ నేర్చుకునేంతవరకు ట్రైనింగ్ ఉంటుంది. ప్రతిరోజు ఉదయంకి వాట్సాప్ గ్రూప్లో ట్రైనింగ్ లింకు పంపిస్తాను. క్లాస్ ఖచ్చితంగా పది గంటలకు స్టార్ట్ అవుతుంది, పదకొండు లోపు ముగుస్తుంది. ఆదివారం మాత్రమే క్లాస్కి సెలవు.